హలో అందరికి, ఈరోజు ఏమేమి చేసినాము ఒకసారి చూపిస్తానండి. Egg rice, tomato rice, tomato చారు, చపాతి, టమోటా చట్నీ ఫేవరెట్, టమోటా చట్నీ,
పెరుగు, పెరుగు,
పెరుగు ఎగ్ రైస్ లేకి మా పిల్లలకి ఇష్టం అన్నమాట, అందుకనే.
అలాగే వైట్ రైస్.
White rice. ఇప్పుడైతే నేను మా పాప నిన్ననే పెళ్లికి పోయి వచ్చింది. పెళ్లిలో ఇప్పుడైతే మేము వేసుకొని తింటున్నాం, నేను మా పాప. చారైతే సంచలి వేడి వేడిగా ఉంది. సోయా సాక్స్, సోయా సాక్స్ అది కూడా చేసిన, నిజంగా వేసినాము. కాలుతుంది చూడు.
దా, తినిపిస్తారా నీకు? దా, మమ్మ తింటావా? మమ్మ తింటావా? ఇట్రా వీడియో.
ఇప్పుడైతే నేను మా పాప ఎగ్ రైస్ చేసుకున్నాం. ఆల్రెడీ మా పాప తింటూనే ఉంది. మా అల్లుడు కూడా కూర్చున్నాడు. నిద్రపోయి లేచి అందరు పెళ్లికి పోయి వచ్చేసినారు. మా పాపకైతే ఆశ గురిపోయింది పెళ్లికి పోయి వచ్చి. ఎవరికి చెప్పొద్దమ్మా అని చెప్పింది, కానీ చెప్పి దా, కూర్చుందిరా. దా. ఏం కావాలా?
అది.
మళ్ళీ కాలుతుంది నాయనా. చపాతి కావాలా? ఆ, తీసుకో. తిను. ఆ?
చపాతి.
నాన్న. తిను. గుడ్డ గుడ్డ అడగటాలు కూడా అర్థం కాదు కాలుతుంది చూడు.
తిన్నా, తిను.
ఇది నాయనా.
నాకు కూడా పెట్టు. నువ్వు తిను, నువ్వు.
తీసుకో ఝాన్సీ.
నువ్వు ఫస్ట్ తిను, నోరు పైకి ఎత్తుకు తినుకుంటా.
చూడండి.
అందరు ఉన్నారు కదనే. అమ్మ, బాబాయ్ అందరు ఉన్నారు కదా.
పట్టు. ఇలా డట్టి మామ.
ఎవ కదా?
బాగుంది.
ఎవ కదా?
ఉప్పు ఒక్కటి కాదు, కొంచెం వేడి వేడిగా ఉన్నందుకు ఉప్పు అయింది అనుకున్నా.
ఏంటిది?
ఇంకా కొంచెం తక్కువ ఉంది, ఉప్పు తక్కువైంది.
నువ్వు తిను, అమ్మ తింటదిలే.
బాగుంది.
వదిన పట్టు వదిన, రెండు ముద్దలు.
బాగుంది, బాగుంది.
బాగుంది.
ఉప్పు ఒక్కటి కాలే కానీ పెరుగు కూడా. పోనైనా మా బాబాయ్ కాడికి పోతా, పోయి రాపో నేను మా బాబాయ్ కాడికి.
కదా.
నీ కాడ కూర్చుంటా.
బాబాయ్.
నిన్న కూడా బాబాయ్ పోయిరప్ప. చిన్నగా చట్నీ కూడా వేసుకోండి. చట్నీ, ఎగ్ రైస్, చారు, చపాతి అన్నీ ఉన్నాయి చూడండి.
కూర్చో.
కడుపు నిండా తినండి.
సరే అక్క.
సరే చెల్లెలా.
బాగుంది ఎగ్ రైస్.
మా అల్లుడు రాడులే. కూర్చొని వాడిని ఇష్టమే, ఆడ నచ్చితాడు కూర్చుని.
<laughs>
అందరు పెరుగుతో అయితే తింటున్నారు, కానీ నేను చట్నీ వేసుకొని, టమాటా చట్నీ అంటే మా ఫేవరెట్, అందుకే టమాటా చట్నీ ఎగ్ రైస్ వేసుకొని తింటున్నా.
వద్దు. టమాటా చట్నీ.
బాబాయ్ బాబాయ్
టమాటా చట్నీ ఎగ్ రైస్ సూపర్ ఉంది.
బాబాయ్ బాబాయ్.
ఆ బాబాయ్కి అదే ఇస్తున్నాం నాయన చట్నీ అందు. ఓకే, మీ బాబాయ్ తీసుకోపో. నిదానంగా కింద పడేవు. వాళ్ళ బాబాయ్కి వేసిస్తున్నాం, నిలబడి మరీ వేయించుకొని వాళ్ళ బాబాయ్ కింద పడావు.
బాబా.
చట్నీతో బాగుంది చూడండి ఝాన్సీ. మా ఆడపిల్ల కూడా వచ్చింది. లడ్డు ఇడే ఉన్నాడు. చేతులు తిన్నాయా? పట్టు తిను.
మిరకాయ.
చట్నీ అన్నం సూపర్ ఉంది, ఎగ్ రైస్
చాలా బాగుంది.
టేస్ట్ ఉంది కదా బాగా చట్నీతో. వేసిన ఝాన్సీ
కొంచెం రైస్ వద్దు, నువ్వు కలిపినది.
కలిపి పెట్టాలా?
నువ్వు కలిపినదంటే పెట్టాలని.
మా ఆడపిల్ల కూడా వచ్చింది. ఇట్లా కూర్చొని తినక పిల్లలు పెళ్ళికి పోయి ఒక 3-4 రోజులు అయింది. ఈ రోజు అందరం కూర్చున్నాము. పిల్లలు అంటేనే సందడి ఉంటుంది కాబట్టి బాగా అల్లరి అల్లరిగా బాగా సందడిగా ఉంది. పెట్టాలి ఒక ముద్ద.
సూపర్ తింటా.
సూపర్ ఉందా? తిను.
ఇంకొంచెం పెరుగు కలిపి తింటా.
ఓకే.
ఎలా పెరుగు వేసుకుంటాము అని మొత్తం వచ్చేసుకుంటాం.
చపాతి.
చపాతి కొంచెం చట్నీ.
మన చట్నీకి లేదు అది.
చట్నీ లేకుండా.
చాలు.
నీకు ఎలా చట్నీ అమ్మా?
ఇవాన్.
నేను వేస్తలే.
చపాతి చట్నీ.
నువ్వు తీసుకో.
బాబాయ్ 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 బాబాయ్.
బాబాయ్ వేసి ఇచ్చిన.
జరుగు.
ఎంత ప్రేమలుడు బాబాయ్ మీద.
ఒక ముద్ద పెట్టాలా? మా అన్నకైతే ఇంకా అది మీద ఒక ముద్ద పెట్టాలంట.
బాబాయ్.
లడ్డు.
చాలంట బాబాయ్కి.
వాళ్ళ బాబాయ్కి చాలానే కూడా మేమేమో.
అత్త అత్త.
సరేలే, తీసుకపోలే.
అయ్యో అత్త.
అంత నచ్చినట్టుంది టేస్ట్ చట్నీ, ఎగ్ రైస్, చపాతి. వాళ్ళ బాబాయ్కి తీసుకుపోయి ఇస్తున్నాడు.
బాబాయ్.
ప్లేట్ కావాలా? తీసుకో. ఓ తీసుకొని తినండి కూర్చొని ఇద్దరు, బాబాయ్ ఇద్దరు. అన్నం కూడా ఇస్తారా? ఒక్కోటి తీసుకో నువ్వు నిదానంగా ఓ.
తృప్తయిందా?
ఏం స్లో స్లో.
నువ్వు తిన్నావా?
తిన్నా.
ఎలా?
తర్వాత మా అమ్మ తినదు, తిన్న కోతులు వస్తాయి.
మరి ఎవరు తినాలి నోటేస్తున్నావు?
వచ్చిందా? హలో కోతి.
వచ్చినప్పుడు మార్చుకుంటే పో.
నిన్న తినన్నారా?
ఇలాంటి నగులు లేక 3 రోజులయ్యా నాకు.
అదో.
వాళ్ళన్న మాట్లాడుతున్నాడు అని ఆయన మాట్లాడుతున్నావు కదా, మాట్లాడు.
అటు.
మాట్లాడు.
హలో కోతి కుక్క.
అత్త.
హలో కోతి, అందరు తినకు, అందరు తినకు, తినరు.
నువ్వు తిన్నరా? దా పిల్లి పిల్లి కూడా తిన్నంతలే.
చపాతీలు కదా పెడుతున్నా మళ్ళీ
పిల్లి గీతారిత రాతమ్మ తాత పిల్లి గీత పిల్లి పిల్లి చక్కవ. అరే పిల్లి వస్తుందంట.
బాగుందా చట్నీ?
పిల్లి వస్తుందంట.
తీసుకోవాలి.
బాబాయ్ కదా బాబాయ్ బాబాయ్.
ఒక్కటి వేసుకొని ఇస్తా, ఒక్కటి వేసుకొని ఇస్తా, ఒక్కటి వేసుకొని ఇస్తా.
తీసుకో నువ్వు.
ఇంకా నన్ను తీసుకోపో.
నువ్వు వదిలేసి.
చార్ల మీద వాడే నాకు భయం.
అవునులే.
తీసుకోపని నేను ఏం చేస్తాను?
ఎందుకైనా
ఏమి ఇవన్నీ తినా.
నాకే
స్పూన్ లేదు. చేయాల మళ్ళీ స్పూన్ లేదు.
మన స్పూన్ లేదంటే ఎట్లా చేయాలా? చేత తిన్నానా?
లేదు లేదు, తీసుకో. అదే అదే.
తింటావా చపాతి?
అదే.
అమ్మ పక్కన.
ఏమంటామా?
ఏంటది పాయి?
చిన్న చేప తొందర తినండి. నేను భయపడతా మళ్ళీ. తొందర తినే.
షాంపూ పోదాం తిను అంటే వీడు భయపడతాడు.
పై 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 తొందర.
వదిలే, నాకు చట్నీ వేసి రుద్ది వదిలే.
వెయ్యి.
ఏంటిది?
తొందర తినండి. చపాతీ నన్ను చపాతీ.
మా బాబాకి బాగా నచ్చింది, మళ్ళీ వేయించుకొని తింటున్నాడు. టేస్ట్ కూడా ఉందని చెప్పినాడు. మా ఆడపిల్లకి కూడా పెట్టిస్తా. చట్నీ అంటే ఆ పిల్లకి చాలా ఇష్టము.
నాకు
వెయ్యి.
మా పాప చూడు, మడత పెట్టుకొని అట్లా పెట్టేయాలి ఏదైనా కానీ చపాతి అట్లే తింటారు.
Thank you.
మా అయితే మా అమ్మకి thanks చెప్తాను.
మా మామకైతే ఇట్లా టమాటా చట్నీ చాలా ఇష్టపడతాడు మా మామ.
నాకు కొంచెం కావాలబ్బా.
వేడివేడి అన్నం టమాటా చట్నీ.
బాయ్ బాయ్.
చట్నీ.
ఇప్పుడే అద్దుకుంటావా ఇట్లా?
చాలు.
కారం తక్కువ వేసిన తింటారని, లేదంటే కారం ఎక్కువ వేస్తుంటే ఈ పిల్లలు కూడా తింటారని తక్కువ వేసిన కారం. అట్లాగే టమాటాలు పెండ మీద వేయించేటప్పుడు దాంట్లో కొంచెం పసుపు కూడా వేసిన. పసుపు, పచ్చి ఎల్లిపాయలు వేసి వేయించి బాగా మిక్సీ పట్టేసిన. కారం తక్కువ వేసిన. కారం తక్కువ ఉంటే ఇట్లా బాగా తింటారని. మా పిల్లలు కారం ఎక్కువ ఉండాలంట.
దోమలు గిట్టున్నాయంట.
ఏమయ్యా
దబ్బా.
కొంచెం మంచిగా వేసి పట్టు చేస్తా, వేసి పట్టు చేస్తా.
ఈ ప్లేట్ తీసుకో,
తిను తిను తిను.
తీసుకో.
బాగుంటుంది.
చాలా
అమ్మో.
అమ్మో అన్నం కొంచెం మాట్లాడండి మాకు కూడా. ఏదినమ్మ నీకు
చాలా.
ఎగ్ రైస్ అన్నం చాలా టేస్ట్ ఉంది.
అవు, బాగా తిన్నారు అందరూ, అయిపోయింది.
పెరుగుకి ఏమో కానీ అంత టేస్ట్, చట్నీ ఎగ్ రైస్కే చాలా టేస్ట్ ఉంది.
మా వదిన చట్నీ చాలా బాగా చేస్తుంది. ఏ చట్నీలు చేసినా మా ఇంట్లో ఎవరైనా చట్నీలు చేయించుకోవాలంటే కూడా వదిననే అడుగుతారు.
అడుగుతారు.
మా అమ్మ చెప్పింది పొద్దున వదినతో చేయించుకోండి అని.
ఏం తింటుందా? ఏం వెళ్ళిపోయింది మరి మా అమ్మ చేసి వెళ్ళిపోయింది.
ఉల్లిపాయ చట్నీ,
ఎల్లిపాయ చట్నీ, ఉల్లిగడ్డ చట్నీ
ఎల్లిపాయలు కారం వేసేసి.
ఎల్లిపాయ కారం వేయాలా?
ఎల్లిపాయ కారం అన్నది ఎందుకు అన్నట్టు కూడా ఎల్లిపాయ చట్నీ అని చెప్తున్నాం.
ఇదమ్మ చిన్నగా
రైట్.
ఎలాగ కొంచెం.
వదిలే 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 వదిలే. వీడేం అప్పల మీదనే అన్నాడు వీడు.
ఇష్టం.
ఏంటిదో దయ్యమా?
ఏం నాన్న అల్ల ఇస్తున్నాను. నిచిత, ఇది చేతులు చేడుకొచ్చుకోపమ్మా. నిదానంగా తిను. తినుమా. గుడ్డ అన్నం ఉందిలే, తిను.
ఇదేం దయ్యం? నీళ్ళు. నీళ్ళు.
నేను లేవనన్నా, అమ్మలక్క చేస్తారు పోతాను.
అయిపోయినాయా? నీళ్ళు. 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 దేవా. నీళ్ళు. నీళ్ళు. నీళ్ళు.
మా పాపను కూడా తినంటే తినకుండా ఇప్పుడు కొద్దిసేపు ఆడుకొని ఆడుకొని వచ్చింది. అందుకు వాళ్ళ అక్కని లేపినాను. వాళ్ళ అక్కని ఇంకా కూర్చోబెట్టి మా చిన్న కూతుర్ని కూర్చోబెట్టుకున్నా. తినేసమ్మా, తిను, నిదానంగా తిను. తినుమా, తిను. కారం అయిందా? ఉత్త గుడ్డు తిని ఇద్దరు.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.